మూడు వేల కిలోమీటర్లు పైగా నడిచి తొంభై ఏడు నియోజకవర్గాలు ప్రత్యక్షంగా అక్కడున్న ప్రజల కష్టాలన్నీ సాగట బాధలు తెలుసుకొని ఇది లోకేష్ గారి రోజు ఇది ఆయన రోజున ప్రత్యేకించి ఆయనే ఉండాలి తప్ప వేదిక పైన నేను ఉండడం సబపా అంటే కాదు మీరు ఖచ్చితంగా ఉండాలి అని లోకేష్ గారు మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తే నాలుగు దశాబ్దాలు సుదీర్ఘ అనుభవంతో ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకులుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానం మేరకు మనస్ఫూర్తిగా నేను నేను ఈ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చాను పాదయాత్ర జగన్ గారి పాదయాత్ర లాంటిది కాదు ఇది బొగ్గలు విరే పాదయాత్ర కాదు ఇది కష్టాలు తెలుసుకున్న పాదయాత్ర మాటలతో ఉన్న పాదయాత్ర కాదు చేతలతోటి చూపించే పాదయాత్ర అలాంటి పాదయాత్రని చేసిన లోకేష్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను ఒకసారి నాకు పాదయాత్ర చేస్తున్నప్పుడు చాలా అసూ ఉంటుంది నేను నడుద్దామంటే నాకు నడవనిచ్చే పరిస్థితి ఉండదు పాదయాత్ర వల్ల చాలా అనుభవాలు ఎదురవుతాయి మందితో సాధక బాధలు తెలుసుకోవచ్చు కష్ట సుఖాలు పంచుకోవచ్చు అలాంటి అవకాశం నాకు లేనందుకు ఈరోజు నాకు చాలా బాధగా అలాంటి నాకు రాని అవకాశాన్ని లోకేష్ గారు దిగ్విజయంగా చేయటం పూర్తి చేయడం నాకు చాలా ఆనందంగా మన ఆంధ్రప్రదేశ్ స్ఫూర్తి భారతదేశానికి చాలా కీలకమైన ఈ రోజున భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పట్టాయి అంటే పుట్టి శ్రీరాములు గారి బలిదానం త్యాగ ఫలితం ఆయన స్ఫూర్తి వల్ల ఈ రోజున మనకి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి సో భారతదేశానికే మనం చాలా స్ఫూర్తినిచ్చిన నేల ఇది అలాగే ఐఏఎస్లు లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రావాలని గొప్పవారు ఈ ఐఏఎస్ అకాడమీల్లో నైన్ ఉండే అకాడమీస్ లో ప్రతి ఐఏఎస్ అధికారి చెప్పేది ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్ స్టేట్ అది అక్కడికి వెళ్ళాలి ఈ రోజున అలాంటి ఆంధ్రప్రదేశ్ ఎందుకు వెళ్ళకూడదో ఆ మోడల్ కింద అయిపోయింది ఈ జగన్ గారి నాయకత్వంలో నేను చంద్రబాబు గారు జైల్లో అన్యాయంగా పెట్టినప్పుడు నాకు చాలా బాధ కలిగే కష్టాలు చూసిన వాడిని కష్టాలు దగ్గరగా పెద్దల నుంచి చిన్నప్పటి నుంచి చూసిన వాడిని కష్టాలు అనిపించిన వాడిని ఓటమి వచ్చినప్పుడు ఒంటరితనం ఎలా ఉంటుందో తెలిసిన వాడిని ముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు వేదన అర్థం చేసుకున్నవాని శ్రీమతి భువనేశ్వరి గారి బాధని దూరం నుంచే అర్థం చేసుకున్నవాని నేను ఏమి ఆశించి మద్దతు ఇవ్వలేదు మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు నా వంతు సాయంగా ఉండాలి అని చెప్పి వచ్చి రాజమండ్రి జైలు జైలు వారిని మాట్లాడి ఇన్ని దశాబ్దాలు సుదీర్ఘ రాజకీయ అనుభవంతో జాతీయ స్థాయిలో ఎన్డీఏ లాంటి దీనికి పక్షానికి చాలా కీలకమైన బాధ్యతలు వహించిన వ్యక్తి ఆయన్ని జైల్లోకి అన్యాయంగా పెట్టడం చాలా చాలా బాధ కలిగించింది కాంగ్రెస్ నాయకులు చేసిన తప్పుకి సోనియా గాంధీ గారు పెట్టారు జగన్ జగన్ గారిని జైల్లో ఆ కక్ష చంద్రబాబు గారి మీద చూపించడం చాలా అవివేకం ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి విభజన జరిగినప్పటి నుంచి ఈ రోజున హైదరాబాద్ రాజధాని ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఉమ్మడిగా అభివృద్ధి చేసిన రాజధాని మనకి రాజధాని లేకుండా విభజన జరిగి సరైన పంపకాలు లేకుండా విభజన జరిగి